Hi friends, welcome to my channel. నేను మీ మధునండి. ఈరోజు మన వీడియోలో కొన్ని కిచెన్ టిప్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, కందిపప్పులో పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ విధంగా 2 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. అదేవిధంగా మినపప్పులో కూడా మనకి పురుగు పట్టకుండా ఉండాలంటే ఇదే విధంగా 2 లేదా 3 ఎండుమిరపకాయలను వేసుకొని స్టోర్ చేసుకోవడం వల్ల పురుగు అనేది పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇదే విధంగా శనగపప్పులో, పెసరపప్పులో ఇలా పప్పుల్లో ఎండుమిరపకాయలు వేసుకోవడం వల్ల మనకి పురుగు పట్టే ఛాన్స్ అనేది ఉండదండి. ఇప్పుడు టిప్ నెంబర్ 2 చూడండి, మనకి పంచదారకి చీమలు అనేవి ఎక్కువగా పడుతుంటాయి కదా, అలా పట్టకుండా ఉండాలంటే ముందుగానే మనం పంచదార డబ్బాలో మనం ఈ విధంగా 5 లేదా 6 లవంగాలను వేసుకోవడం వల్ల మనకి చీమలు పట్టే ఛాన్స్ ఉండదండి. మనం ఎక్కువ పంచదార నిల్వ చేసుకునేటప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. టిప్ నెంబర్ 3 చూడండి, ఇడ్లీ రవ్వలో అయినా సరే గోధుమ రవ్వలో అయినా సరే మనకి తెల్లటి పురుగు అనేది కనిపిస్తుంటుంది కదండి ఎక్కువ మనం నిల్వ చేసేటప్పుడు. అలాంటి తెల్లటి పురుగు పట్టకుండా ఉండాలంటే మనం రవ్వలో వేపాకులను వేసుకోవాలి. వేపాకులు అందుబాటులో లేనప్పుడు ఇలాంటి ఒక క్లాత్లో కొంచెం సాల్ట్ని వేసుకొని ఇలా ముడివేసి మూటలాగా చేసుకొని మధ్యలో పెట్టడం వల్ల మనకి తెల్లటి పురుగు పట్టే ఛాన్స్ అనేది ఉండదండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి తెల్లటి పురుగు చేరకుండా ఉండాలంటే ఈ టిప్ని మీరు ఫాలో అవ్వండి. టిప్ నెంబర్ 4 చూడండి, బెండకాయలు కట్ చేసేటప్పుడు అందులో నుండి జిగురు అనేది చాక్కి అంటేయడం వల్ల మనం మిగతావి కోసినా సరే ఆ జిగురు అనేది అలానే కంటిన్యూ అవుతుంది కదండి. అలాంటి ప్రాబ్లం ఉండకుండా ఉండాలంటే మనం కట్ చేసే ముందే మనం చాక్కి ఈ విధంగా ఒక నిమ్మ చెక్కతో రుద్దడం వల్ల మనకి ఆ జిగురు అనేది చాక్కి అంటకుండా ఉంటుంది. చూడండి, కట్ చేసేటప్పుడు ఎలాంటి జిగురు అనేది రావట్లేదు, చాక్కి కూడా అంటట్లేదు కదండి. ఈ టిప్ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేవిధంగా కత్తిపీటతో కట్ చేసే వాళ్ళు కూడా ఇలా కత్తిపీటకి ముందుగానే నిమ్మ చెక్క రాయడం వల్ల జిగురు అనేది అంటకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 5, స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా చాక్ని హీట్ చేసుకోవాలి. 2 సైడ్స్ హీట్ చేసుకోవాలి, లైట్గా హీట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ప్యాక్ అనేది ఓపెన్ అయింది కదా. ఇలా హీట్ చేసిన చాక్ని పెట్టడం వల్ల మనకి ప్యాక్ అనేది మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. చూడండి, మనం ఒక్కొక్కసారి ఏదైనా ప్యాకెట్ని ఓపెన్ చేసేసి అలా పెట్టడం వల్ల మనకి గాలి పట్టే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ అది క్లోజ్ చేసుకోవాలి అంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. లైట్గా హీట్ చేసి చాక్ని ఇలా పెట్టడం వల్ల మనకి ప్యాకెట్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఈ టిప్ మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి.
టిప్ నెంబర్ 6, చూడండి, బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ అయిన తర్వాత బయట పెడితే మెత్తగా అయిపోతుంది కదా. అలా మెత్తగా అవ్వకుండా ఉండాలంటే మనం ఈ బిస్కెట్ ప్యాకెట్ని మనం యూజ్ చేసే బియ్యం డబ్బాలో వేయడం వల్ల మనకి ఫస్ట్ ఎలా ఉన్నాయో తర్వాత కూడా అలానే ఉంటాయి, మెత్తబడకుండా. టిప్ నెంబర్ 7, మనకి నిమ్మకాయలు ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే మనం ఈ విధంగా నిమ్మకాయలను ఒక పేపర్తో రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసేసుకున్న తర్వాత ఒక స్టీల్ డబ్బాలో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి నిమ్మకాయలు అనేవి చాలా ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. చూడండి, ఎన్ని నిమ్మకాయలు అయితే మన ఇంట్లో ఉంటాయో అన్నీ ఇదే విధంగా రోల్ చేసుకొని స్టీల్ డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిమ్మకాయలు అనేవి నిల్వ ఉంటాయి. టిప్ నెంబర్ 8, చూడండి, ఈ లైటర్స్ ఉంటుంది కదా, మనకి ఈ లైటర్తో చాలా పనే ఉంటుంది. డైలీ లైటర్ యూజ్ చేయడం వల్ల మనకి ఎంతో కొంత డస్ట్ అనేది దాని మీద ఉంటుంది. ఆ డస్ట్ని రిమూవ్ చేయాలంటే చాలా ఈజీ అండి. చూడండి, మనం మన ఇంట్లో అందుబాటులో ఉండే నెయిల్ రిమూవర్తోనే మనం చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు ఈ లైటర్ని. ఒక కాటన్ తీసుకొని నెయిల్ రిమూవర్ని ఈ విధంగా కాటన్ మీద వేసుకొని క్లీన్ చేయడం వల్ల లైటర్ అనేది కొత్త దానిలాగా ఉంటుందండి. ఇలా వీక్లీ వన్స్ అయినా చేసి చూడండి, దాని మీద ఉన్న డస్ట్ అనేది చాలా వరకు పోతుంది. మనకి లైటర్ అనేది ఎప్పుడు కొత్తగానే ఉంటుంది. చూడండి, డస్ట్ అనేది కనిపిస్తుంది కదా. టిప్ నెంబర్ 9, చూడండి, మనం గుడ్లు ఉడకబెట్టేటప్పుడు ఒక్కొక్కసారి గుడ్లు అనేవి పగిలిపోతూ ఉంటాయి. సో అలా పగలకుండా ఉండాలంటే ఉడకబెట్టేటప్పుడు మనం ముందుగానే కొంచెం నూనెని యాడ్ చేయాలి. అదేవిధంగా సాల్ట్ని కూడా యాడ్ చేయడం వల్ల మనకి గుడ్లు అనేవి పగలకుండా చాలా బాగా ఉడికిపోతాయండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. టిప్ నెంబర్ 10, మనం డైలీ పాలు మరగబెట్టేటప్పుడు మనకి అడుగు అంటేస్తుంటుంది కదా, అలా అడుగు అంటకుండా ఉండాలంటే ముందుగానే మనం పాలు మరగబెట్టే గిన్నెలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచేయాలండి. 5 మినిట్స్ ఉంచాక ఆ వాటర్ పడేసి అందులో పాలు వేసుకోవడం వల్ల మనకి అడుగు అంటకుండా ఉంటుంది. పాలు మరగబెట్టేశాక మనకి గిన్నె అనేది తోముకోవడం చాలా ఈజీగా ఉంటుంది. టిప్ నెంబర్ 11, చూడండి, పాలు మరిగేటప్పుడు మనకి ఒక్కొక్కసారి మర్చిపోతుంటాం, అలాంటప్పుడు పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా పొంగకుండా ఉండాలంటే మనం మరిగేటప్పుడు ఇలా ఒక పెద్ద స్పూన్ కానీ ఏదైనా గరిటె కానీ పెట్టడం వల్ల పాలు అనేవి పొంగినా సరే బయటకు రాకుండా ఉంటాయి. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. ఇంకా కొన్ని కిచెన్ టిప్స్ని మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.